రింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదా మా సూర్యుడు వస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తనపోతే మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు ఆ ఆమెను చల్లగా ఎంత బాగున్నాడు ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాదు ఈయన ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులు ఎందుతున్నాడు బ్రహ్మగారు పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘ్యాముడు చాలా అందంగా ఉన్నాడు చంతాకారం భుజగ పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాదు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషమైన అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు వారు అలా ఆ అక్కడికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ ఉన్నాయి పిశాచాలున్నాయి ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాటవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మేనకాలు ఆయన